పర్ఫార్మెన్స్ల గురించి చెప్పుకున్నట్లయితే jebardhast ద్వారా ఇప్పటికే ప్రేక్షకులను, అభిమానులను సొంతం చేసుకున్న రాకింగ్ రాజేష్ ఈ సినిమా ద్వారా నటనను మరో మెట్టు ఎక్కేశాడని చెప్పుకోవచ్చు.
రుణమాఫీ కాలేదని బైకును తగలబెట్టిన రైతు. నాగర్కర్నూల్ జిల్లా తెలకపల్లి మండల కేంద్రంలోని బరోడా బ్యాంక్ ఎదుట ఈ సంఘటన నెలకొంది.
KCR అభిమానులను అద్భుతంగా పవర్ఫుల్గా ఆకట్టుకున్నాడు.
ప్రభుత్వం వేస్తున్న రైతు బంధు డబ్బులు తన బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ కాలేదని ఓ రైతు తన బైకుకు నిప్పంటించాడు.
స్వ స్వసంతంగా KCR పైన అభిమానం అతని నటనను కూడా సహజసిద్ధంగా ప్రతిఫలించింది.
ఈ ఘటన నాగర్కర్నూల్ జిల్లా తెలకపల్లి మండల కేంద్రం సోమవారం చోటు చేసుకుంది.
ఇక కేశవ చంద్ర తండ్రి లోహిత్ కథానాయకుడిగా తండ్రి భీమ్లా నాయక్ పాత్రలో మైమ్ మధు తమ పాత్రలను పూర్తి స్థాయిలో న్యాయం చేశాడు.
స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం తెలకపల్లి మండలం గోలకొండ గ్రామానికి చెందిన మొల్లా చందు మండల కేంద్రంలోని బరోడా బ్యాంకులోని తనకున్న భూమిపై రుణం తీసుకున్నాడు.
ఎమోషనల్ సన్నివేశాలు మైమ్ మధు నటన గుర్తుండిపోయేలా తాగుబోతు రమేష్, జ్యోత సుజాత comedy కొద్దిసేపు కనిపించేసింది.
నేటికి రుణం తీసుకున్న డబ్బులు రుణమాఫీ కాకపోవడంతో నిత్యం బ్యాంకు చుట్టూ తిరిగి విసిగిపోయాడు. అసహనానికి లోనై తన వెంట తెచ్చుకున్న బైకును నిప్పుపెట్టి నిరసన తెలిపాడు. స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు.
వారిద్దరి ఎపిసోడ్లు నవ్వించాలి.
సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు మంటలు అదుపు చేశారు.
పం పంచులు తనికెళ్ల భరణి, ధను ధను ధనరాజ్తో పాటు ఇతర
వెంటనే అతన్ని పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది.
నా పేర్లు పోతాయి.
పాత్రలో తమ బాధ్యత మేరకు చాలా బాగా యాక్ట్ చేశారు.
ఇవన్నీ పేరు కాదు మంది కాదు
సినిమా యొక్క తక్కువ బడ్జెట్ అయిన సా సాహిత్యక చక్కటి ప్రయాణంలో సినిమా తెరకెక్కించిన విధానం ల్యాగ్ లేకుండా కథ
అరే
నువ్వు ఏ న్యాయం చెప్పినావు?
అత్యంత ఆసక్తికరంగా నడిపించారు.
ఏ న్యాయం
బండి కావాలనుకున్నాను
దర్శకుడు గరుడవేగ వంశీ
ఏ న్యాయం చేసినావు నాకు చెప్పు.
ఎవరు న్యాయం?
సఫ సఫలీకృతమయ్యాడు.
నువ్వు నీకు రేపు పొద్దుగాల పోయి పైసలు తీసుకో, రైతులను ఇబ్బంది పెట్టకని అన్నావు.
ఈ చిత్రానికి ఆయన అందించిన సినిమాటోగ్రఫీ మరో ఆకర్షణీయంగా నిలిచింది.
చేసినావా నువ్వు?
చరణ్ అర్జున్ కంపోజింగ్ సినిమా పాటలు చాలా బాగా అనిపించాయి.
ఎవరికి సాయం చేసినావా నువ్వు? ఎవరన్నా ఎన్ని
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సన్నివేశాలు ఎలివేట్స్ చేసిన విధానం చాలా బాగా అనిపించింది.
మన
న్యాయం నీకు అంటే
ఓ సాధారణ యువకుడి లక్ష్యం KCR అభిమానులను ఆయన.
ఊరేసుకొని వస్తే నమ్మలు బండి పెట్టినా నేను
నువ్వు నీ పని
మాట్లాడి చెప్పే వచ్చింది నేను.
నీ నీ
బండి
ఎవరు?
తప్పైతే శిక్ష నేను మాట్లాడుకుంటా. నా న్యాయం ఉంది. నువ్వేం హామీ ఇచ్చినావు? నోటీసులు ఎందుకు పంపించినావు నా ఇంటికి?
మనం అనుకున్న బండి అన్ని ఇస్తాను, నడువు
కట్టవు.
ఆ
బ్యాంక్ ఉంటుందా? బ్యాంక్ రావాలంటే అప్పుడు ఇలా అర్థమవుతుంది మంచిగా.
బండి అర్థమే కాదు నీ ధోని, అర్థం కాదు చెప్పుకుంటే అర్థం కాదు నీ ధోని. నీవు ఎవడో అప్పరకంటే నువ్వు బండి
వరంగల్ పోచమ్మ మైదాన్ సర్కిల్లో మాజీ mla నన్నపునేని నరేందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు డెబ్బై రెండవ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ ప్రపంచం KCR గారి జన్మదినం సందర్భంగా సంబరాలు చేసుకుంటున్నది. ప్రధానంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ బిడ్డలు పడ్డ గోసను చూడలేక తెలంగాణ బిడ్డగా పద్నాలుగేండ్లు పోరాటం చేసి చావునోట్లో తలపెట్టి తెలంగాణ సాధించి పదేండ్లు బంగారు తెలంగాణ సుభిక్షంగా తీర్చిదిద్ది రేపు బాపు నిన్ను మిస్ చేసుకున్నాం, నువ్వే కావాలి, రేపు నువ్వే మళ్ళీ రావాలి, కారే కావాలి, సారే కావాలి అని చెప్పి ఈరోజు యావత్ తెలంగాణ బిడ్డలందరూ కూడా కోరుతున్న తరుణంలో వారి యొక్క డెబ్బై రెండవ జన్మదిన సందర్భంగా అంగరంగ వైభవంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరం కూడా కలిసి పోచంమైదాన్ సెంటర్లో చాలా గొప్పగా పాలాభిషేకం, పూలాభిషేకం, అదేవిధంగా ఈరోజు మా సంతోష్ అన్న ఒక వ్యక్తి మూడు మొక్కలు పెట్టాలని ఏదైతే వారు ఆదేశించారో దాన్ని కూడా ఈరోజు అమలు చేస్తూ ఈరోజు గొప్ప కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈరోజు కేసీఆర్ గారి జన్మదినంగా మా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ వరంగల్ తూర్పు ప్రజలందరి ఇళ్లలో పండుగగా పండుగ వాతావరణంతో ఈరోజు చేసుకున్నామని కూడా సంతోషంగా చెప్తూ ఈ సందర్భంగా కేసీఆర్ గారికి డెబ్బై రెండవ జన్మదిన శుభాకాంక్షలు, వారికి పాదాభివందనాలు చేసుకుంటున్నాం. జై తెలంగాణ, జై.
ప్రజావాణిలో వచ్చే ఫిర్యాదులను నిర్లక్ష్యం చేయకుండా ఎప్పటికప్పుడు పరిష్కరించాలని నార్కల్ జిల్లా కలెక్టర్ బదవత్ సంతోష్ అధికారులకు ఆదేశించడం జరిగింది. సోమవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణిలోని జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఫిర్యాదుదారులు సమస్యలు, అర్జీలను అదనపు కలెక్టర్ పి అమరేందర్ దేవ సహాయంలతో కలిసి ప్రజల నుంచి కలెక్టర్ బదవత్ సంతోష్ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజావాణిలో వచ్చే ఫిర్యాదులను ఎప్పటికప్పుడు సత్వరమే పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు.
దిక్కులేని మనం సారు భర్త లేడు నాకు, దిక్కులేని దాన్ని ఊళ్ళో తెచ్చుకున్నారు ఇంట్లో.
నార్కల్ జిల్లా కేంద్రంలోని బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో జర్నలిస్టులపై అక్రమ కేసులు సరికాదని నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా ఇన్ఛార్జి పృథ్వీరాజు మాట్లాడుతూ తెలకపల్లి మండల కేంద్రంలోని బీసీ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థినులు అస్వస్థతకు గురించి విద్యార్థులు తెలిపిన దాని ప్రకారం ఫుడ్ పాయిజన్ అని వార్త రాసిన వార్త ప్రచురించిన జర్నలిస్టులపై అక్రమ కేసులు పెట్టడం బీఎస్పీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని పేర్కొన్నారు. జర్నలిస్టుల వృత్తి వార్త సేకరణ, సేకరించిన దాన్ని ప్రచురించడమే అన్నారు. వార్త ప్రచురిస్తే అక్రమ కేసు నమోదు చేయడం సమంజసం కాదని విమర్శించారు. ఒకవేళ ఫుడ్ పాయిజన్ కాకపోతే సంబంధిత ప్రిన్సిపాల్ లేదా డాక్టర్లు ఆ విషయాన్ని ధృవీకరించి సమాజానికి తెలియజేయాల్సింది అన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ అసెంబ్లీ కమిటీ ప్రధాన
దాదాపుగా ఒక ఈ రోజుకి మూడు రోజులు అవుతున్నది. తెలకపల్లి మండల కేంద్రంలో ఒక బీసీ గురుకులంలో పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయిన విషయాన్ని విలేకరులు వారి యొక్క స్వేచ్ఛ సమానత్వం విషయంలో భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన స్వేచ్ఛ వల్ల వారి ఈ దేశంలో నిజాన్ని నిప్పుగా తెలియజేసినందుకు వారిపై స్థానిక ఎస్ఐ గారు తెలకపల్లి మండలం జర్నలిస్టులపై కేసు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ కేసు అక్రమంగా పెట్టి అదేవిధంగా వీరి యొక్క స్వేచ్ఛను హరిస్తున్నారు ఈ ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లో జర్నలిస్టులకు వాళ్ళ కేసును రిటర్న్ తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి అధికారులు ప్రజలకు సేవ చేసే ఈ జర్నలిస్టులకు నిజం తెలిపే వారికి ఇప్పటి వరకు కూడా వీరిని వాళ్ళ స్వేచ్ఛను హరిస్తున్నారని బహుజన్ సమాజ్ పార్టీ ఖండిస్తున్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీరిని ఈ కేసును రిటర్న్ తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. జర్నలిస్టులకు మద్దతుగా బహుజన్ సమాజ్ పార్టీ ఎల్లవేళలా ఉంటుందని. జై భీమ్, జై భారత్.
ప్రజాస్వామ్యంలో శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, అట్లాగే మీడియా కూడా ఒక వ్యవస్థగా ఉన్నది. ఈ నాలుగు పిల్లర్లు నాలుగు దిక్కులలాగా సమానంగా పనిచేసి ప్రజలకు, భారతదేశ ప్రజలకు సమున్నత న్యాయం చేకూర్చాలని భారత రాజ్యాంగ నిర్మాతలు ఆకాంక్షించారు. దాంట్లో భాగంగానే మొన్న బీసీ గురుకులంలో జరిగిన సంఘటన, ఒకవేళ ఫుడ్ పాయిజన్ కనుక జరగకపోతే మీ మీద కావాలనే దుష్ప్రచారం చేస్తే అక్కడున్న ప్రిన్సిపాల్ గారు కానీ, వాళ్ళకు వైద్యం చేసిన డాక్టర్లు కానీ ఫుడ్ పాయిజన్ కాలేదని ఒక ప్రకటన ఇవ్వచ్చు. మొట్టమొదటగా వస్తున్న డౌట్ ఏంటంటే, తెలకపల్లి గురుకుల పాఠశాలలో అమ్మాయిలు అస్వస్థకు గురైతే ఒక ప్రభుత్వ పాఠశాల నుంచి ఒక ప్రభుత్వ హాస్పిటల్కు విద్యార్థులను తీసుకుపోవాలి. ఒకవేళ మీకు తెలకపల్లిలో ప్రాథమిక చికిత్స అందించినా మరి మిగతా చికిత్స కోసం నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి విద్యార్థినులను ఎందుకు తీసుకురాలేకపోయారు? ప్రభుత్వ పాఠశాలల్లో గత ప్రభుత్వం వసతులు ఇయ్యలేదని రాజ్యాలే కూలిపోయిన విషయాన్ని మరోసారి మీ ముందుంచుతూ జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులను తక్షణం తొలగించాలని డిమాండ్ చేస్తూ త్వరలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో తెలకపల్లి బీసీ గురుకులాన్ని కూడా సందర్శిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
నాగర్కర్నూల్ జిల్లా కేంద్రం కొల్లాపు చౌరస్తా సమీపంలో శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయ ఆవరణంలో శ్రీ కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని శివదీక్ష స్వాములకు శ్రీశైలం వెళ్తున్న శివస్వాములకు శివభక్తులకు ఈ నెల పదిహేడు నుండి ఇరవై రెండు వరకు ప్రత్యేకంగా మడితో కూడిన అన్నప్రసాదాలు ఏర్పాట్లు చేస్తున్నట్టు ట్రస్టు సభ్యులు దొడ్ల ఈశ్వరెడ్డి ఇందుమతులు తెలిపారు. ఈ నెల ఇరవై రెండు వరకు అన్నప్రసాద పంపిణీ ఉన్నట్లు తెలిపారు. ఈ ప్రాంతంలోని శివస్వాములకు శ్రీశైలం కాలినడక వెళ్తున్న స్వాములు భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించాలని వారు కోరారు. స్వాములకు నీటి వసతి, సెల్ ఫోన్ ఛార్జింగ్ వసతి ఏర్పాటు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మ, నరేందర్ రెడ్డి, శ్వేత, ఇందుమతి, వరలక్ష్మి, సంధ్య, విజయ, మాధవి, స్వరూప తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి, పేరు చెప్పండి. వాళ్ళను వడ్డించే టైంకి రమ్మంటే రెండు గంటలు. తిన్న బాగుంది. ఓకే.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుట్టినరోజు సందర్భంగా నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని మాజీ శాసనసభ్యులు మర్రి జనార్దన్ రెడ్డి నివాసంలో టపాకాయలు కాల్చి కేకులు కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. నాగర్కర్నూల్ mla డాక్టర్ రాజేష్ రెడ్డి తన క్యాంప్ కార్యాలయంలో నెలికొండ ప్రభుత్వ సైన్స్ డిగ్రీ కళాశాలకు సంబంధించిన రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అడ్మిషన్ కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు నాణ్యమైన విద్య, అన్ని రకాల సౌకర్యాలను అందుబాటులోకి ఉంటాయని, భవిష్యత్తులో మరిన్ని వసతులు కల్పిస్తున్నట్టు తెలిపారు.
ఇంటర్ పూర్తయిన విద్యార్థులు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చేరి అందుబాటులో ఉన్న ఉచిత సేవలను ఉపయోగించుకొని మంచి స్థాయికి మంచి స్థాయికి ఎదగాలని mla సూచించారు. అలాగే కళాశాలలో విద్యార్థులకు అందుతున్న వసతులపై పరిశీలించి ఏ అవసరం వచ్చినా అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ అంజయ్య, ఏవో మహమ్మద్ ఇర్ఫాన్, సీనియర్ అధ్యాపకుడు కోదండరాములు, ఇతర కళాశాల సిబ్బంది పాల్గొన్నారు. నాగర్కర్నూల్ జిల్లా చారకొండ మండల కేంద్రంలో బైపాస్ రోడ్డు ద్వారా ఇండ్లు కోల్పోయిన బాధితులకు నష్టపరిహారం చెల్లించాలని చేస్తున్న రిలే దీక్షలు సోమవారం నాటికి ఏడవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా సిపిఐ నాగర్కర్నూల్ జిల్లా నాయకులు గోపాల్ మాట్లాడుతూ బైపాస్ రోడ్డు ద్వారా ఇండ్లు కోల్పోయిన బాధితులకు యాభై లక్షల నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించి ఐదు వందల గజాల స్థలంలో ఇంటి నిర్మాణం చేసి ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా నాయకులు డాక్టర్ శ్రీనివాసులు, సిపిఎం జిల్లా నాయకులు ఏపీ మల్లయ్య, బాలస్వామి, ఆంజనేయులు, ఇండ్ల పోరాట బాధితులు గుండె యాదమ్మ, చండూరు చిట్టమ్మ, వెంకటయ్య, బాలయ్య, గుండె బాలు నారి తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన సిపిఐ, సిపిఐఎం నాయకులు, ప్రజానాయకులకు ప్రతి ఒక్కరికి అఖిల భారత విద్యార్థి సమైక్య తరపు నుంచి విప్లవ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమ్మె ఏడు రోజుల నుంచి కొనసాగుతుంది. ఏడు రోజుల నుంచి ఎందుకు కొనసాగుతుంది? మనము నీళ్లు, నిధులు, నియామకాలని కొట్లాడి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో, అంతకన్నా ముందు తెలంగాణ రాకముందుకు అన్నగారు చెప్పినట్టు రెండు వేల పదమూడులో ఒక చట్టం వచ్చింది. ఆ చట్టం ప్రకారంగా ఒకటికి మూడు రెట్లు ఇవ్వాలని చెప్పిన ప్రకారంగా అవి చదవకుండా చేయకుండా ఎవరు అడగరని తన ఇష్టానుసారంగా ఈ యొక్క ప్రభుత్వము చెలరేగుతూ పేదల ఇండ్లు, పేదల స్థలాలు తమ స్వాధీనం చేసుకుంటూ రోడ్లు అంటూ వివిధ ఫ్యాక్టరీలు అంటూ వాళ్ళు ఈ విధంగా పరిపాలిస్తున్నారు. వాస్తవానికి భారతదేశ వ్యాప్తంగా మూడు నల్ల చట్టాలు రావడం జరిగింది. మూడు నల్ల చట్టాలు అవి వ్యతిరేకంగా రైతుల ఉద్యమాలు ఢిల్లీ నడిబో ఢిల్లీ నడిబొడ్డున సంవత్సరం కాలం పాటు ఏ ఏ రకంగా ఆ ఒక పోరాటం జరిగిందో అదేవిధంగా ఇరవై తొమ్మిది కుటుంబాలకు ఇళ్ల స్థలాలు వచ్చేంత వరకు, వాళ్ళ ఉపాధి కోల్పోయిన ఉపాధి ఆ ఒక ఉపాధి వచ్చేంత వరకు ఎర్ర జెండాలు సిపిఐ, సిపిఎం ఈ యొక్క జనాలకు, ఈ యొక్క ప్రజలకు, పేద ప్రజలకు అండగా ఉంటుందని తెలియజేస్తూ, అదేవిధంగా ఏడు రోజులతో పాటు ఈ యొక్క ధర్నా కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఏ ఒక్క కలెక్టర్ కలెక్టర్ కానీ ఏ ఒక్క ఆఫీసర్ కానీ ఈ యొక్క సమ్మెకు రాలేదు. అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి మనకు ఉందో ఒకసారి ఆలోచించాలి మిత్రులారా. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన బతుకులు బాగుంటాయని, మన పిల్లల జీవితాలు బాగుంటాయని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించినాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదల ఇండ్ల పరిస్థితి ఏ విధంగా ఉందంటే మన చారగొండ మండలంలో ప్రజలను చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి సంబంధించిన నియోజకవర్గం, తన పుట్టిన ప్రాంతం, తన కొండనాగల ఇదే కొండ్రెడ్డిపల్లి, కొండ్రెడ్డిపల్లిలో ఏ విధంగా అభివృద్ధి చేస్తున్న మన కళ్ళ కట్టినట్టు చూపిస్తుంది. మళ్ళా తన పక్కనే ఉన్న ఈ యొక్క చారగొండలో ఇరవై తొమ్మిది కుటుంబాలు నాశనం అవుతుంటే నీ కళ్ళ కనిపిస్తలేదా? ఎందుకు ఈ విధంగా పరిపాలిస్తున్నాం? ఇదే విధంగా పరిపాలిస్తే నీ యొక్క ప్రభుత్వాన్ని దించే వరకు, నిన్ను గుడ్డలు కూడా తీసి కొట్టేంత వరకు కూడా మా యొక్క ఎర్ర జెండా పార్టీలుగా, మేము ఏఎస్ఎఫ్ కార్యకర్తలుగా, విద్యార్థి నాయకులుగా, వామపక్ష పార్టీ నాయకులుగా మేము ఎంతకైనా తెగిస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఇళ్ల స్థలాలు ఇప్పుడు ఎంతవరకు ఇచ్చిందో మనకైతే తెలియదు. వాస్తవానికి ఎర్ర జెండాల పార్టీలతో మనం ఇచ్చింది ఏంటంటే యాభై లక్షలు ప్రతి కుటుంబానికి, ప్రతి ఇల్లు కోల్పోయిన కుటుంబానికి ఇవ్వాలని చెప్తున్నాము. వాస్తవానికి అవి సరిపోతాయో సరిపోవో కూడా తెలియదు, ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు ఒక్కొక్క కుటుంబానికి. ఎందుకంటే స్థలాలు ఒకరికి నూట ఇరవై ఉంటే, ఒకరికి నూట యాభై ఉంటే, ఒకరికి రెండు వందల గజాలు ఉంటాయి. కాబట్టి ఒక క్రమ పత్రికలో మీ యొక్క విచారణ చేసి ఒక ఇళ్ల స్థలాలు కోల్పోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసి తమ పిల్లలను చదివించుకున్న విధంగా ఉపాధి కల్పించి ఈ యొక్క పేద ప్రజలకు అండగా ఉండాలని తెలియజేస్తూ, అదేవిధంగా పోలీసులను పెట్టి, బలగాలను పెట్టి ఈ విధంగా పేద ప్రజల మీద దుష్ప్రచారం చేసి చేతి వాగ్గులో చేసి ఈ విధంగా చేయడము ఎంతవరకు న్యాయం కాదని తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క పేద ప్రజలను హింసించిండ్రో, ఎవరైతే పేద ప్రజలని బాధ పెట్టిండ్రో వాళ్ళ యొక్క ఆఫీసర్లైనా సరే, పోలీస్ శాఖలైనా సరే వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి ఈ యొక్క వాళ్ళని సస్పెండ్ చేసే విధంగా ఉండాలని కూడా తెలియజేస్తూ.